జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మీకు తెలియపరిచేటటువంటి రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండవ నెలలో మొదటి ఒకటవ తారీఖు గురువారము షష్ఠితో మొదలుకొని పదిహేనవ తారీఖు గురువారము షష్ఠితో ముగిసేటటువంటి ఈ పదహైదు దినముల కాలంలో ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారికి ఆడవారిలోనూ పురుషులలోనూ ఈ రాశి కలిగిన యొక్క పరిస్థితులు ఫలితాలు ఏ విధంగా ఆధారపడి ఉంటాయి, ఈ పదిహేను రోజులలో ఈ రాశి యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను నేను తెలియపరుస్తాను. ముఖ్యంగా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో గతంతో పోల్చుకుంటే ఈ సమయంలో మాత్రము వారి ప్రవర్తనలు, విధానాలు, తెలివితేటలు చాలా చక్కగా మారేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కొంతమంది వారి కుటుంబ పరిస్థితులను బట్టి పెద్దరికాన్ని తెలుసుకోవటము, కాస్త కోప్పడేటటువంటి వారు కూడా ఆలోచించి నిదానంగా మాట్లాడగలిగేటటువంటి గుణాన్ని ఏర్పరచుకునే పరిస్థితులు వీరికి నేర్పుతాయి. అంటే ఈ టైంలో ఇంతకుముందు ఏ సమస్యల వలన ఏ విధమైన మాట్లాడటం వలన సమస్యలు ఎదురయ్యాయి, ఇప్పుడు ఎలా నడుచుకోవాలనేటటువంటి నడవడికని పరిస్థితులు, కాలము ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి చాలా చక్కగా నేర్పేటటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. తద్వారా ఈ రాశి కలిగిన వారికి కొన్ని ముఖ్యమైనటువంటి ఉపయోగకరమైనటువంటి అంశాలు ఈ సమయకాలంలో తప్పకుండా జరుగుతుంది. అది మొదటగా ఏంటంటే వారికున్న రుణ బాధలు ఈ సమయకాలంలో తొంభై పర్సెంట్లో ఉన్నదాన్ని తిరిగి దాన్ని ఫైవ్ పర్సెంట్కి తెచ్చేటటువంటి పరిస్థితి. అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రుణబాధల సమస్య నుంచి వీరు పూర్తిగా బయటపడేటటువంటి పరిస్థితులు వీరికి అనుకూలిస్తాయి. అలాగే వారికి ఎవరితో అయితే విభేదాలు, ఇబ్బందులు, శత్రుత్వాలు ఉన్నాయో, అంటే బయట బతుకు తెరువు సంబంధించిన వ్యవహారాలు పెడితే కుటుంబీకులలో, బంధువులతో, మిత్రులతో, భార్యాభర్తల మధ్య, అలాగే అన్నదమ్ములు, పాలి వాళ్ళ మధ్య ఏదైతే కొన్ని విభేదాలు, ఇబ్బందులు, శత్రుత్వాలు ఉన్నాయో అవి వీరికి సన్నిహితంగాను స్నేహంగాను మారతాయి. కొన్ని గొడవలు, మనశ్శాంతి లేనటువంటి సంఘటనల నుంచి ప్రశాంతంగా బయటపడే పరిస్థితులు జరుగుతాయి. ముఖ్యంగా కుటుంబంలో వీరు గత కొంతకాలంగా ఏదైతే సాధించాలనుకున్నటువంటి కొన్ని పనులు ఉన్నాయో ఆ పనులు వీరికి చాలా చక్కగా అనుకూలించేటటువంటి పరిస్థితులు మాత్రము ఈ ఫిబ్రవరి మాసమైనటువంటి ఒకటి నుంచి పదిహేను తిథుల కాలంలో అనుకూలిస్తుందని చెప్పవచ్చు. కానీ మిమ్మల్ని డైవర్ట్ చేసే పరిస్థితులు ఎదురవుతాయి. కొంతమంది మీ పరిస్థితిని, సమాజంలో మీకు ఉన్నటువంటి పేరుని, ప్రఖ్యాతిని చెడగొట్టడానికి మిమ్మల్ని లేనిపోయినటువంటి చెప్పుడు మాటలు చెప్పి చెడగొట్టే ప్రయత్నాలు స్త్రీలలోనూ పురుషులలోనూ జరుగుతాయి. కేవలం అది స్నేహితుల వలన కావచ్చు, మీకు కూడా ఉంటూనే ఏదో ఒక సమస్యని బట్టి మిమ్మల్ని నష్టపరచడానికి కావచ్చు. కాబట్టి ఒకరి మాటను బట్టి డిపెండ్ అయ్యి మీ మనసు ఒకటి చెబుతుంటే ఆ మాటను కాదని ఒకరు చెప్పింది నిజమని పోయే పరిస్థితి ఈ సమయకాలంలో అస్సలకి మీరు చేసే పరిణామాలు చేయొద్దు. అది గుర్తుంచుకోవాల్సిన అంశం. అదేవిధంగా ఈ పదహైదు రోజులు ఏదైతే ఉంటుందో ఈ రాశి కలిగినటువంటి వారిలో సమస్య చిన్నదైనా పెద్దదైనా, అది రూపాయి ఆదాయం వచ్చే పనున్నా కోటి రూపాయల ఆదాయం వచ్చే పనున్నా కూడా ఎదుటి వారికి తెలియకుండా మీ వ్యక్తిగతంగా మనసులోని పెట్టుకొని చేసుకుంటూ పోవాలి తప్ప, మన మనసుకి ఈ లాభం రాబోతుంది, ఈ పని చేయబోతున్నాం, ఇది మాకు కలిసి వస్తుందని అది అవ్వకముందే మీరు అరుచుకొని బయటకు చెప్పుకోవటం వలన వచ్చే ఫలితం కూడా మీకు శూన్యమయ్యే పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి మీకు వ్యక్తిగత వ్యవహారాలలో కూడా కాస్త మీరు పడుతున్న టెన్షన్ నుంచి కొంచెం బయటపడటం, అంటే ఇంతకుముందు ఏదైనా మీ పర్సనల్ సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి మీకు తీరిపోతాయి. అంటే ఎవరైనా మీరు ప్రేమించటమో, ఎవరినైనా ఇష్టపడటమో, ఏదైనా మీకు వివాహేతర సంబంధం సంబంధించిన సమస్యలో ఎప్పుడు వాళ్ళ వల్ల ఏ సమస్య వస్తుందో వారి నుంచి ఏదైనా ప్రెజర్, టెన్షన్ ఫీల్ అవ్వటము, ఈ తరహా ఏదైనా ఇబ్బందులు ఉన్నాయో ఏదైతే ఉన్నాయో అవి మీకు పూర్తిగా ఆ సమస్యలు మీకు వీడ్కోలు పలకటం, ఆ సమస్యల నుంచి మీరు బయటపడటము, దాని వలన గత కొంతకాలంగా మీరు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకోలేనటువంటి వ్యక్తిగత సమస్య నుంచి కూడా మీకు ఒక కథకు సమాప్తం కలిగేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి అందులో తగు మీరు కాస్త జాగ్రత్తగా నడుచుకోవటం కూడా మంచిది. ఇక రుణాలు, రుణవాదాలకు సంబంధించిన పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి. నూతన వ్యాపారాలు, ఉద్యోగాలకు సంబంధించిన పరిస్థితులు, ఒక మనిషి తన బ్రతుకు తెరువు, కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఏదైతే తను సంపాదించడానికి ఏ వృత్తి అయితే ఎంచుకుంటారో వారి వారి వృత్తిలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ చాలా అద్భుతంగా రాణిస్తారు. ఇప్పుడు మొదలుపెట్టేటటువంటి మీ నడవడిక చాలా పరిస్థితుల వరకు, చాలా సమయకాలం వరకు వెనక తిరిగి చూసే పరిస్థితి లేకుండా మీరు మంచి మంచి నిర్ణయాలు తీసుకొని స్టార్ట్ చేసే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి వృశ్చిక రాశి కలిగినటువంటి వారిలో మీ మీ పరిస్థితుల్ని మీరు మార్చుకోవడానికి కొంచెం హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఒకరి మీద డిపెండ్ అవ్వకోకుండా మీ సొంత తెలివితేటలు బట్టి చేయాల్సి ఉంటుంది, చాలా మంచిది. ఇక కుటుంబ వ్యవహారాలు అంటే ఇంట్లో ఒకరికొకరికి పడకుండా అయ్యే గొడవలు, ఒకరికి మధ్య ఒకరికి వ్యతిరేకత అయినటువంటి సమస్యలు, ఒక్కొక్కసారి భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవటం, ఒకసారి ఆడబిడ్డలు, అక్క చెల్లెళ్ళు, అత్తమామలు, తర్వాత కోడళ్ళు, కొడుకులు, ఈ మధ్యలో ఉన్నటువంటి వ్యతిరేకత కలిగినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించిన సమస్యలు మాత్రము ఈ సమయకాలం అంటే ఈ ఫిబ్రవరి మాస కాలంలో ఈ సమస్యకి ముగింపు కలిగేటటువంటి ప్రత్యామ్నాయాలు ఈ టైంలో మాత్రం మొదలవుతాయి. ఈ సమయంలో తప్పకుండా మీరు మీ సమస్యల నుంచి పూర్తిగా బయటపడే పరిస్థితులు జరుగుతాయి. అలాగే కుటుంబం నుంచి ఆరోగ్య పరిస్థితుల వరకు కూడా చాలా చక్కగా అనుకూలిస్తున్నాయని చెప్పవచ్చు. గతంలో అనారోగ్యకరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు కూడా మీకు ఇప్పుడు చాలా చక్కగా అనుకూలించటము, అనారోగ్య పరిస్థితుల నుంచి బయటపడటం జరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పరచుకుంటారు. కొన్ని శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వివాహాలు, ముహూర్తాలు, కొన్ని కొనుగోలు చేయాల్సినవి వస్తువులు, భూములు కొనుగోలు చేయాల్సినవి, ఆ తరహా సంబంధించినవి కూడా ఈ సమయకాలంలో కొనుగోలు చేసే పరిస్థితులు ఎదురవుతాయి. అదేవిధంగా పరుల మీద డిపెండ్ అయ్యేది లేకుండా మీ మీద ఒకరు డిపెండ్ అయ్యే విధంగా మీ నడవడిక, మీ పరిస్థితులు తప్పకుండా మీకు శుభాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రం శత్రువుల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. కొంతమంది వ్యక్తుల నుంచి ఆలోచించే విధానాలు, ఒకరు చెప్పినటువంటి విధానాలను కూడా మంచిగా నిజమా తప్ప ఒప్పు అనేది కూడా ఆలోచించాలి. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలనుకునే, ప్రయాణం చేయాలనుకునే వారికి, విదేశాల మీద ఆలోచనలు పెట్టుకునే ప్రయత్నాలు చేసేవారికి ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం మాత్రం చాలా చక్కగా ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి నూటికి నూరు పాలు మంచి రిజల్ట్ వస్తుంది. విదేశీ ప్రయాణాలు కూడా తప్పకుండా జరుగుతాయి. అలాగే తొమ్మిదో తారీఖు శుక్రవారం అమావాస్య రోజున వస్తుంది కాబట్టి ఈ రోజు నాడు మీరు ఈ రాశి కలిగిన వారు నీసు పదార్థాలను తినకూడదు మొదటగా ఒకటి. రెండోది దైవ దైవ దర్శనాలు, దేవుని యాత్రలు చేయాలి. పులిహారం, పొంగళ్ళు, అలాగే దేవుడి గుళ్ళో ప్రసాదాలు పంచిపెట్టడము, లేదంటే ఏదైనా మనం గోవులకి కానీ బ్రాహ్మణులకి కానీ కొన్ని దాన ధర్మాలు చేయటము, గోవులు గోవులకి కొంత ఏదైతే అవి తినేటటువంటి ఆహారం ఉంటుందో ఆహారం తినిపించేటటువంటి ప్రయత్నాలు చేయటం, ఇవంతా కూడా ఈ సమయకాలంలో మీరు పాటించవలసినటువంటి జాగ్రత్తలు. కాబట్టి మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా ఇంకా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఉంటే తప్పకుండా మీరు సంప్రదించి తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.